ప్రజలందరినీ రమ్మన్నాం, వాళ్ళ తిప్పలు పడుతూ వాళ్ళ ఆవేదన పడుకుంటూ ఏదో విధంగా పరిగెత్తుకుంటూ వచ్చారు. నాలుగు వందల కిలోమీటర్లు ఐదు వందల కిలోమీటర్ల నుండి తెల్లవారుజామున బయలుదేరి పులగం వండుకొని, సంగటి వండుకొని, రొట్టె పెట్టుకొని, కారం పెట్టుకొని వచ్చారంటే మీరు గుర్తుంచుకోవాలి, ప్రజల్లో ఎలాంటి కదలిక వస్తుందో ఈ రాజకీయ పార్టీలు ఒకసారి గమనించాలని చెప్పి ఒక హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో మనం తెలుసుకోవాల్సింది, ఈ రాజకీయ నాయకులు అధికార మత్తులో ఉన్నారు. ఇది గంజాయి మత్తు కంటే కూడా తీవ్రమైన సమాజాన్ని పాడు చేసే మత్తు. ఇది గంజాయి మత్తును నివారిస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఒకటి గుర్తుంచుకోవాలి, అధికార మత్తు అంతకంటే ప్రాబ్లమాటిక్ అనే ఒక అంశాన్ని ఆయన మైండ్ లోకి దూరేలాగా మన కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. అధికారిక మత్తులో అమరావతిలో వాళ్ళ ధనాన్ని సంపాదించుకోవడం కోసం, రాజ్యాన్ని సంపాదించుకోవడం కోసం రాయలసీమ నిర్వీర్యం అయిపోయినా పర్వాలేదన్న భావనలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మనం చూస్తే శ్రీశైలం ప్రాజెక్టు దగ్గర పెద్ద పొరపడింది, అలగనూరు తెగిపోయింది, అన్నమయ్య కొట్టుకుపోయింది, గోరుకల్లు కుంగిపోయింది, తుంగభద్ర డ్యాము గేట్లు తెగిపోయే పరిస్థితులు ఉన్నా వీళ్ళకు చీమ కుట్టినట్టు కూడా లేదు. మరి ఆయన చెప్తారు చంద్రబాబు నాయుడు గారు, నాకు ఏ అధికారి చెప్పలేదు అంటే ఈ రాష్ట్రంలో మూగ అధికారులు ఉన్నారా, చెవటి పాలకులు ఉన్నారా అని చెప్పి ఈ రోజు సంగమేశ్వరం నుండి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగానే మా దగ్గర ఉన్న చెరువులు అలుగులు తెగిపోయాయి, కట్టలు తెగిపోయాయి, ఆ విధంగానే తూములు తెగిపోయాయి. మరి దీనికి రిపేర్ చేయడానికి కోసం మీరు వచ్చి సంవత్సరం కాలం అయింది. ఈ రోజు నిన్నటికి నిన్న కలెక్టర్లతో పర్యవేక్షణ చేసి అధికారులతో నివేదనలు ప్రతిపాదనలు పంపించమంటే వర్షాలు వచ్చిన తర్వాత చేస్తారా, మమ్మల్ని మభ్యపరిచే కార్యక్రమాలు చేస్తారని సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. తెలుగు గంగ నుండి నీళ్లు పారవు, బ్రహ్మసాగర్ నీళ్లు పారవు, గాలేరు నగరి నుండి నిన్న గొప్పగా చెప్పారు, వెయ్యి కోట్ల రూపాయలు కడప జిల్లాకి ఇచ్చి గాలేరు నగరిని సస్యశ్యామలం చేస్తూ మొదటి ఫేజు రెండు ఫేజు తీసుకుంటున్నారంటే సిగ్గన్నా ఉండాలి అబద్ధం చెప్పడానికి. వాడికి చెప్పేవాడికి లేకపోతే వినే సమాజానికన్నా సిగ్గుండాలి. మరి సమాజానికి నిన్నటికి నిన్న అనంతపూర్కి వచ్చి హంద్రీనీవా గురించి జూన్ పదో తారీఖు నుండి మీకు నీళ్లు వదులుతాను, మొదటి ఫేజు చాలా చక్కగా రాశారు, మీరు చదవాలి వార్తాపత్రికలు. మొదటి ఫేజు పూర్తి అయితే పూర్తి అయితే లక్ష తొంభై రెండు వేల ఎకరాలకు నీళ్లు ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారంటే సిగ్గుందా అని ప్రశ్నిస్తున్నా. ఈరోజు రెండు వేల పన్నెండులో జాతికి అంకితం చేసిన మొదటి ఫేజులో ఆయన అధికారంలోకి వచ్చి ఆరు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నవాడు ఈ రోజు రెండు వేల పన్నెండులో జాతికి అంకితం చేసిన ప్రాజెక్టుకు అది పూర్తి అయితే లక్ష తొంభై రెండు వేల ఎకరాలకు నీళ్ళు ఇస్తామంటే పదమూడు సంవత్సరాల నుండి ఏం చేశారు ఈ పాలకులు అని చెప్పి సూటిగా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి అంశాలు చాలా ఉన్నాయి. ఈ రోజు సిద్ధేశ్వరం దగ్గర ఇక్కడ కట్టుకుంటే ఇది ఇది కట్టుకుంటే అరవై టీమ్స్ నీళ్లు పడతాయి, పార్టీషన్ చేసినట్టుగా మనకు నీళ్లు వస్తాయి, వాళ్ళకు నీళ్లు వస్తాయి. నిన్న నిన్న కొట్లాడుకుంటున్నారు తెలంగాణ వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, మాకు తాగడానికి నీళ్లు కావాలి, మాకు నాలుగు టీమ్స్ ఇచ్చారు, ఆరు టీమ్స్ కావాలి ఆంధ్ర కొట్లాడుతుంటే ఆ ఆంధ్రలో రాయలసీమ లేదన్నా ఆ నీళ్ళన్నీ నాగార్జున తీసుకుపోయి గుంటూరుకో విజయవాడకు తీసుకోవడానికి అని చెప్పి కొట్లాడుతున్న నేపథ్యంలో ఈ రోజు నీళ్లు రాగానే సూట్ కేసుల నుండి వచ్చాయి. వచ్చిన నీళ్లను ఎలక్ట్రిసిటీ కానీ ఉత్పత్తి కానీ తీసుకుపోతున్నారు. ఇక్కడ మరి ఎప్పుడు హెడప్ అవ్వాలి, ఎప్పుడు పోతిరెడ్డిపాడుకి అందాలి, ఈ హక్కులు ఏంటి అనే దాని గురించి కూడా పట్టించుకోకుండా చంద్రబాబు నాయుడు గారు మోసపూరితమైన మాట ఏం మాట్లాడాడు, ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తామని చెప్పాడు నిన్న. అదేవిధంగా రాయలసీమ మిషన్ ఇంప్లిమెంట్ చేస్తానన్నాడు. నా దగ్గర బ్లూ ప్రింట్ ఉందని అన్నాడు. ఆ బ్లూ ప్రింట్ ఏదో చూపించండి అయ్యా, మేము వస్తాము, చూపించడానికి నీకేం ఇబ్బంది అని అడుగుతాను. ఏమైనా ఏమైనా ఇబ్బంది ఉందన్నా చూపించమని అడగాలి కదా. మేము వస్తాం, మేము అందరం వస్తాం, ఆ బ్లూ ప్రింట్ ఏదో తీసి చూపించయ్యా. నీ బ్లూ ప్రింట్ లో మా సిద్ధేశ్వరం కట్టేది ఉందా లేదా, మా గుండ్రేవు కట్టేది ఉందా లేదా, మా ఎర్ర ఎత్తుదల పథకం కట్టేది ఉందా లేదా, మా తుంగభద్ర ఎగువ కాలువ ఎప్పుడో ఆంధ్ర రాష్ట్రం ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో నిర్మించిన కాలువలో రెండు లక్షల ఇరవై ఐదు వేల ఎకరాలకు నీళ్లు రావాల్సింటే కేవలం ఇరవై ఐదు వేల ఎకరాలకి వస్తున్నాయి. మిగిలిన రెండు లక్షల ఎకరాలకు నీళ్లు వచ్చే పరిస్థితి ఉందా లేదా అని సూటిగా ప్రశ్నిస్తూనే నిన్న ఇంటింటికి ప్రచారం చేస్తూ ఇక్కడ స్టిక్కర్ చేసిన అంత జనం అంతా అడ్డం ఉన్నారు. తొంభై లక్షల ఎకరాల నీటిని ఇక్కడి నుండే తీసుకొని పోయారన్న. తొంభై లక్షల ఎకరాలు సరిపోయే నీటిని సముద్రంలోకి పారబోసాం. ఇక్కడ నుండి తీసుకుపోయి సముద్రంలోకి పారబోస్తే మా పరిస్థితి ఏంటంటే కేసీ కెనాల్లో డెబ్బై వేల ఎకరాలు చివరి చివరిగా ఒక్క తడి పెట్టుకుంటే పంట పండుతుందని అనుకుంటే ఎండిపోయే పరిస్థితి తీసుకొచ్చారు పాలకులు. తొంభై లక్షల ఎకరాలకు సరిపోయే నీళ్లు సముద్రంలోకి పారబోసి డెబ్బై వేల ఎకరాలకు చివరి ఆయకట్టు కోసం నీళ్లు ఇవ్వలేకపోతే పరిస్థితి ఎలా ఉందంటే, కరోనా టైంలో మీరు అనుభవించుంటారు. మన పిల్లవాడికో, మన ఆత్మ బంధువుకో, మన ఇంట్లో ఉన్న నాన్నకో అమ్మకో ఆక్సిజన్ అందకపోతే హాస్పిటల్ చుట్టూ తిరిగి ఆక్సిజన్ కోసం నిలబడిపోయినట్టుగా మనం ఆ నీళ్ళ కోసం తిరిగాం ఆఫీసుల చుట్టూ, ఎమ్మెల్యేల చుట్టూ, ఎంపీల చుట్టూ. మరి ఇదే శ్రీశైలంలో నీళ్లు నిలబెట్టుకుంటే, మన హక్కుల ప్రకారం నిలబెట్టుకుని ఉంటే ఈ సంగమేశ్వరం గుడి ఈ రోజు కూడా నీళ్ళలో మునిగి ఉండాలి. మన హక్కుల ప్రకారం ఇక్కడ నుండి కేవలం రెండు వందల అరవై నాలుగు టీఎంసీ నీటిని మాత్రమే నాగార్ సాగర్కి ఇచ్చి ఇచ్చి మిగిలిన నీళ్ళన్నీ కూడా ఇక్కడ నిలబెట్టాల్సిన అవసరం ఉంది. ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల కనీస నీటి మట్టం మీద క్యారీ ఓవర్ పెడితే ఈ రోజు వరకు కూడా సంగమేశ్వరం గుడి మునిగి ఉండాల్సి ఉంటే, నీళ్ళు ముందుకు పోతుంటే ఈయనేం మాట్లాడలేదు. మరి ఈ విషయాలు బ్లూ ప్రింట్ లో ఉన్నాయా లేవా అని స్పష్టంగా అడగాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలోనే ఈ రోజు పాలకులు చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు చెప్పాడు, గత ప్రభుత్వం గంజాయి రాష్ట్రంగా చేసింది, ఈ గంజాయి మత్తును వదలగొడతా అన్నారు. సేవా సార్ మిమ్మల్ని ప్రశంసిస్తున్నాం. అదేవిధంగా మీ అధికారపు మత్తును వదలగొట్టుకోండి. మీ అధికారం మీ రాజ్యం కోసం అమరావతిని కేంద్రంగా పెట్టుకొని మా కార్యాలయాన్ని తరలిస్తూ అన్ని ఉద్యోగాలు అక్కడే పెట్టుకొని నవకేంద్రాలు అక్కడే పెట్టుకొని మాకు ఉద్యోగాలు లేకుండా మా పిల్లలకు భవిష్యత్తు కూడా లేకుండా చేస్తున్న వైనాన్ని ఒక్కసారి మార్చుకోండి అని చెప్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో మీరంతా ఈ ప్రాంతంలో అరవై వేల ఎకరాలు త్యాగం చేసే వాళ్ళకు ఈరోజు తాగడానికి నీళ్ళు అంతో పంటలకు ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులకు ఒక రెండో మూడో చిన్న లిఫ్ట్ పెడితే ఆ లిఫ్ట్ ఒక అర్ధంతరంగా నీళ్లు లేకుండా కిందికి తీసుకుపోయి పంటలు ఎండిపోయే పరిస్థితులు ఉంటే ఈ ప్రాంతంలో చేసిన వాళ్ళు త్యాగం కాదా? ఈ ప్రాంతంలో వాళ్ళు వాళ్ళ భూమిని వదిలిపెట్టారు, వాళ్ళ ఉనికిని వదిలిపెట్టుకున్నారు, వాళ్ళ సంస్కృతిని వదిలిపెట్టుకున్నారు, వాళ్ళ ఆశలు ఆకాంక్షలు వాళ్ళ భవిష్యత్తు అంతా వదిలిపెట్టుకొని ఎక్కడికో పోయిన వాళ్ళకు నీళ్ళు ఇవ్వని పరిస్థితి ఉంటే మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, నా ప్రాంతం వాళ్ళకు కొత్తపల్లి మండలంలో ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలి. వరదరాజ స్వామి ప్రాజెక్టుకు ఇక్కడ నుండి శ్రీ సంగమేశ్వరం నుండి లిఫ్ట్ ద్వారా ఆ లిఫ్ట్ ఆ చెరువు లిఫ్ట్ చేసి ప్రతి ఎకరానికి నీళ్లు నీళ్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది అని చెప్పి చెప్పుకుంటూనే ఈరోజు ఈరోజు ఈ రాజకీయ నాయకులంతా అధికార మత్తులో ఉండడానికి ప్రధానమైన కారణం మన సమాజం అజ్ఞానపు మత్తులో ఉంది. ఈరోజు చాలా బాధాకరం, అజ్ఞానపు మత్తులో ఉంది. రెండు నెలలు మేము ఇంటింటికి వీధి వీధికి తిరిగాం, పిల్లలంతా ప్రశ్నించాం, అయ్యా మీకు ఏ నది నుండి నీళ్లు తాగడానికి నీళ్లు వస్తాయంటే ఒక నది పేరు చెప్పలేని పిల్లలు ఉన్నారు ఈరోజు హై స్కూల్లో, కాలేజీల్లో, ఇంజనీరింగ్లో చదువుతున్న వాళ్ళు. అంటే సమాజం ఇంత అజ్ఞానంగా ఉంటే, ఇంత సమాజం అజ్ఞానంగా ఉంటే మోసం చేయడానికి రాజకీయ నాయకులు ఎప్పుడు సిద్ధంగానే ఉంటారు. ఆ మోసం చేస్తూనే ఉంటారు. ఆ మోసానికి తోడు వాళ్ళ బ్రెయిన్ లోకంతా కూడా అధికార వాంఛ ఎక్కింది కాబట్టి అధికార వాంఛ కావాలనుకుంటే ఆయన ఏదో మూడు ఎలక్షన్ల కోసం కావాల్సిన డబ్బులు సంపాదించాడు, నేను సంపాదించాలి అన్న భావనలో డబ్బులు సంపాదించే కార్యక్రమం పెట్టుకుని ప్రజలంతా నిర్వీర్యం చేస్తున్న సమాజంలో ఈ రోజు మా రామ్ కుమార్ అన్న చెప్పినట్టుగానే ఈ రెండు నెలలు మేము ఇక్కడ నంద్యాల జిల్లాలో ఏ విధంగా ఇంటింటికి ప్రచారం చేశామో అలాంటి కార్యక్రమాల్ని మనకి ఇక్కడికి వచ్చిన ప్రజా సంఘాలని టేకప్ చేస్తే ఆరు నెలల కాలంలో ప్రభుత్వాలన్నీ ఇంటికి దిగి వస్తాయి. ప్రతి ఎమ్మెల్యేను గెరావ్ చేసే పరిస్థితులు కూడా వచ్చే పరిస్థితి ఉంది. ఇదే సందర్భంలోనే కృష్ణానది యాజమాన్య బోర్డు చాలా కీలకం, కర్నూలులో పెట్టాలని చెప్తున్న సందర్భంలో అన్ని రాజకీయ పార్టీలు మనకు అనుమతించే ఏకగ్రీవంగా ఇక్కడ పెట్టాలంటే అక్కడ విజయవాడ తీసుకుపోతున్న నేపథ్యంలో కొంతమంది ఎమ్మెల్యేలు అడిగాం, అయ్యా కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం కర్నూలులో పెట్టాలి కదా చెప్పండి అయ్యా అంటే కొంతమంది మా జిల్లా వాళ్ళకి అంత ధైర్యం లేదన్నా పక్క జిల్లా ఎమ్మెల్యేలు పోయి అడగండి అని చెప్పిన ఎమ్మెల్యేలు కొంతమంది, ఇంకో కొంతమంది అన్న మిమ్మల్ని ప్రజలంతా కట్టు బానిసలు అనుకుంటున్నారు, బాండెడ్ లేబర్ అనుకుంటున్నారు అంటే అన్న అనుకోవడం ఏంటన్నా మేము కట్టు బానిసలే బాండెడ్ లేబరే అంటే సిగ్గుపడాల్సిన అవసరం ఉందా లేదా అన్న? ఈరోజు మేము కట్టు బానిసలే బాండెడ్ లేబరే, మేము గొంతుని మాట్లాడలేమని చెప్పిన నేపథ్యంలో ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్న సందర్భంలో నిన్న మహానాడు ముందు మా నంద్యాల రైతు సంఘం వారు మీటింగ్ పెట్టి ఒకటే అప్పీల్ చేశాం, అయ్యా మహానాడు మీరు ఏం చేస్తారో ఏమో తెలియదు కానీ మీ భజన కాస్త తగ్గించుకొని మీ భజన కాస్త తగ్గించుకొని రాయలసీమ అవసరాల గురించి కొంచెం నోరు విప్పి మాట్లాడండి అని అడిగాం. అయితే మా కోరిక ఒకటి నెరవేర్చారు వాళ్ళంతా, భజన తగ్గించారు కానీ రాయలసీమ హక్కుల గురించి అయితే మాట్లాడలేదు. సరే ఏదో ఒక పని చేశారు, రెండో పని చేయడానికి సిద్ధం కావాలంటే మనమందరం కూడా ఐకమత్యంగా ఇంకా ఒత్తిడి పెంచే కార్యక్రమాలు చేయాలి. ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు కడప కేంద్రంగా జరిగిన, మరీ మరి చెప్తున్నాను, కడప కేంద్రంగా జరిగిన మహానాడు కంటే కూడా బ్రహ్మాండమైన ప్రజా బహిరంగ సభ చేస్తున్నాం.
వాళ్ళకు ఇప్పటికైనా గుర్తుంచుకొని రాయలసీమ వైపు ఆలోచించకుండా, మీ బ్లూ ప్రింట్ ఏదో తెరిచి పెట్టకుండా, ఓపెన్ గా పెట్టకుండా పెట్టుకోకుండా మీ సంకల్పం పెట్టుకొని ప్రతి ఎకరాకు నీళ్ళు ఇస్తామని మోసపూరిత మాటలకు నమ్మే పరిస్థితులు లేవు. మా ప్రజా సంఘాలంతా కూడా, మా అక్కలందరూ వచ్చారు ఈ రోజు, మా అక్కలు ఇంటింటికి తీసుకోవడానికి వచ్చారు. ఈ సమాచారం ఇంటింటికి చేరుతూ ఉంది. ఇప్పటికైనా తస్మాత్ జాగ్రత్తని హెచ్చరిక జారీ చేసుకుంటూ ముఖ్యమంత్రి గారికి చివరిగా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. మీ మామగారు ఎన్టీ రామారావు గారు ఏర్పాటు చేసిన పార్టీ ఎప్పుడు ఇవ్వని సీట్లు రాయలసీమలో మీకు ఇచ్చాం. మీరు కూడా మీరు కూడా అంతకుముందు చెప్పారు, రాయలసీమ నాకు ఎప్పుడు లేని సీట్లు ఇచ్చాం, రాయలసీమకు ఎప్పుడు లేనంత చేస్తానని చెబుతూ ఈరోజు ఎప్పుడు లేనంత ద్రోహం చేయడానికి నువ్వు గోదావరి బనకచర్లను తీసుకొస్తున్నావు. మా దగ్గర తొంభై లక్షల ఎకరాలకు సంబంధించిన నీళ్లు ఉన్నాయి, ప్రతి సంవత్సరం నీళ్లు పోతున్నాయి. మా నీళ్లు మాకు ఇవ్వండి, శ్రీశైలాన్ని మాకు ఇవ్వండి, మీ గోదావరి బనకచర్ల అవసరం లేదు. మీ గోదావరి బనకచర్లను కింద నారాయణ సాగర్ తీసుకొని శ్రీశైలం అంతా మాకు అప్పచెప్పే కార్యక్రమం చేయండి అని చెప్పుకుంటూ మీరు చెప్పే మోసపూరితమైన మాటలు పట్టుసీమ ద్వారా నీళ్ళని రాయలసీమకే అన్నారు. రాయలసీమకి ఇవ్వకపోగా మా నీళ్ళను, మా హక్కుల నీళ్ళను కూడా తరలించిపోయిన విషయం ఈ రోజు ఇంటింటికి చేరుతోంది. మీరు చెప్పే అబద్ధాలు నమ్మే పరిస్థితుల్లో మేము లేము. గుర్తుంచుకొని ఇప్పటికైనా సరే గోదావరి బనకచర్లను మూసిపెట్టి శ్రీశైలాన్ని మాకు ఇచ్చే పనిని మీరు చేపట్టాలని చెప్పి కోరుకుంటూ, దీనికి ఈ సమాజ అజ్ఞానాన్ని నివారించ నివారించడం చాలా ముఖ్యం. అధికార మత్తును తొలగించడానికి సమాజ అజ్ఞానాన్ని తొలగించడం చాలా అవసరం. కాబట్టి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నానమ్మా. మీరు ప్రజల సమాజ అజ్ఞాన మత్తు తొలగించడానికి మీరంతా ఇంటింటి ప్రచారాన్ని ఈ రోజు నుండి కూడా కార్యక్రమం అయిపోలేదు. మన విజయాలు సాధించేంత వరకు అజ్ఞానం మత్తు తొలగించడానికి సమాచారం చేపించే కార్యక్రమం చేయాలని చెప్పి.